Welcome to JLTV 7 news. Mahashivratri పర్వదినం సందర్భంగా ఉప్పల్ క్రికెట్ స్టేడియం సమీపంలోని వెలుగుట్టలో కొలువుదీరిన శ్రీ దుర్గా పరమేశ్వరి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో మహోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. మహాశివరాత్రి బుధవారం తెల్లవారుజామున నుంచే శాస్త్రోక్తంగా పండితులచే విశిష్ట పూజలు జరిగాయి. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో గల శ్రీ వెలుగుట్ట శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో వేలాది మంది భక్తులు వాయులింగ అభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేసి పునీతులయ్యారు. ఉపవాస దీక్షలతో భక్తులు ఆయా పూజా కార్యక్రమాలతో మునిగిపోయారు. ఉప్పల్, రామంతపూర్ నుంచి కాకుండా జంట నగరాల నుంచి వేలాది మంది భక్తులు ఈ దేవాలయానికి తరలివచ్చి భక్తి పారవశ్యంతో పూజలు చేసి తమ తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం ఈవో రమాదేవి, ధర్మకర్తల మండలి పాలక మండలి చైర్మన్ జన్ని రఘు, ట్రస్ట్ సభ్యులు ప్రముఖ న్యాయవాది గోరికి మల్లేష్ కుర్మ, ధర్మకర్తలు ప్యాట మురళీకృష్ణ, శ్రీమతి సోమ బాలుణ్ణి, మాదటి రమేష్ రెడ్డి, గన్నారు విజయ్ కుమార్, రొండ్ల శ్రీకాంత్ రెడ్డి, సోమ జంగయ్యలతో పాటు గోరికి మణిదీప్ కుర్మ తదితరులు భక్తుల సౌకర్యార్థం సేవలందించారు. అర్చక బృందం వెలుగుట్టలో కొలువుదీరిన శ్రీ దుర్గా పరమేశ్వరి, శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి అర్ధనారీశ్వర రూపంలో భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ శంకర పరమేశ్వరులకు విశిష్ట పూజలు చేశారు. ఈ సందర్భంగా JLTV 7 ప్రతినిధి లక్ష్మీదేవి, CEO Gavvala శ్రీనివాసులతో దేవాలయం ఈవో రమాదేవి ప్రధాన అర్చకులు మాట్లాడుతూ దేవాలయం విశిష్టత, భక్తుల కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే శ్రీ దుర్గా పరమేశ్వరి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధికి తదితర విషయాలు వెల్లడించారు. ఆ దృశ్యాలను చూసి తరించి తీరాల్సిందే.
శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో ఉన్నాము. ఈ రోజు మనము మన CEO అయిన రమాదేవి గారితో ఈ టెంపుల్ యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం.
మా నెంబర్కి వీడియో కొంచెం ఫార్వర్డ్ చేస్తారా?
चार बड़े बोले तो दो टिकट लेना पड़ता है। हाँ, 200 रुपये दो। हाँ, हो जाता है। ये 9009, सॉरी 9007।
జగన్మాత్రే నమో నమః. నీరాజనం దర్శయామి, రక్షాంధారయామి. నమః పార్వతీపతే. చాలు చాలు తీసుకురా. పార్వతీపతయే హర హర Sir, ఇటు రైట్ సార్.
కొంచెం దగ్గర కూర్చోండి, చైర్స్ ఉన్నాయి, కూర్చోండి. తీసుకో.
హ్యాపీ శివరాత్రి.
Happy, thank you.
ఈ రోజు ఇక్కడ మన టెంపుల్లోని విశేషాలు చెప్పండి. దీని యొక్క చరిత్ర ఏంటి?
ఇది శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయము, వెలుగుట్ట, ఉప్పల్ నందు, Uppal IDA, Uppal stadium back side ఉంటుందండి. ఇది పురాతనమైన దేవాలయము. గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ వెలిసి స్వయంభుగా ప్రతిష్ఠించబడింది. అమ్మవారు నవరాత్రులు, కార్తీక మాసము, శ్రావణ మాసంలో అమ్మవారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రలు అవుతారండి. అమ్మవారికి దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు శివరాత్రి సందర్భంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అభిషేకము, రుద్రాభిషేకము, కళ్యాణం ఉందండి. ఈ సాయంత్రము 8 గంటలకి కళ్యాణం అవన్నీ చేయించుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆ దుర్గా పరమేశ్వరి అమ్మవారు, ఆ మల్లికార్జున స్వామి అమ్మవారిని కోరుకుంటున్నాం.
చెప్పండి సార్, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి? ఎన్ని సంవత్సరాల నుంచి?
చాలా విశిష్టత మా ఆలయం గురించి. ఈ ఆలయం వచ్చేసి మనకు ఉప్పల్ ఇండస్ట్రీ ఏరియాలో ఉంది. దీన్ని దుర్గా మల్లికార్జున స్వామి దేవస్థానం వెలుగుట్ట అంటారు. ఇది ఇండస్ట్రీ ఏరియాలో ఉన్న తల్లి. చాలా విశేషం ఉంది ఈ గుడికి. పురాతనమైన శివాలయము, దానికి తోడు అమ్మవారు 6 అడుగుల పాలరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాము. అమ్మవారి విశేషం ఏమిటంటే మనకు సంతానం గురించి, ముఖ్యంగా వివాహాల గురించి, ఈ రావుకాలంలో దీపాలు పెట్టి వాళ్ళ కోరికలు కోరుకొని అమ్మకు మొక్కితే అది కంపల్సరీ నెరవేరింది. అది చాలామంది చెప్పారు, అనుభవించాము మేము కూడా. అలా విశేషంగా చాలా విశేషమైన ఫలితాలు ఇస్తున్నాయి. ఇది భక్తుల కోరిక, నా కోరిక కాదు. ఇది చాలా విశేషమైన గుడమ్మ. ఇక్కడ మనస్ఫూర్తిగా ఏది కోరుకున్నా అది చక్కగా నెరవేరుతుందని భక్తుల విశ్వాసం ఒకటి. మాకు శుక్రవారం రోజు రావుకాల దీపాలు మరియు మంగళవారం సాయంత్రం రావుకాల దీపాలు, దానికి తోడు ఏంటంటే ప్రక్షాళన చేయడం వల్ల వాళ్ళకు మంచి ఫలితాలు వచ్చాయని, వాళ్ళ అమ్మాయిలు విదేశాలు పోవడానికి కానీ, వివాహాలు కావడానికి కానీ, సంతానాల గురించి కానీ, మరి కోరిన కోరికలు తీరుస్తూ ఆ తల్లి నిత్యము భక్తులను కనికరిస్తూ విశేషమైన ఫలితాలు ఇస్తుందని భక్తుల కోరిక తల్లి. ఈ యొక్క దేవాలయ విశేషం ఏంటంటే మాకు ఇండస్ట్రీ మధ్యలో ఉండడం వల్ల కొంచెం జనతాకిడి తక్కువగానే ఉంటుంది. ఇక్కడ కేవలం మనకు హబ్సిగూడ జనము, ఉప్పలు మరియు రామంతపూరు హబ్సిగూడ జనమే వస్తారు. వీళ్ళు కొద్దిగా తక్కువనే వస్తారు. ఏదైనా విశేషమైన రోజులనే జనం బాగా వస్తారు. మాకు ఎటు వేపు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంది. దేవాలయం రొటేషన్ కావడం కానీ ఇబ్బందిగానే నడుస్తుంది. అయినా సరే ఏది ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మేము ఎక్కడ కూడా ఏం తగ్గకుండా డొనేషన్ల ద్వారా వాళ్ళను వీళ్ళను దాతలను సేకరించి ఏదో ఉత్సవాలు అయితే చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం నుంచే మాకు ఎలాంటి సహాయ సహకార్యాలు లేవు. ఇక అంతా భక్తులతోనే మేము దేవాలయం ఫౌండర్ ట్రస్ట్ కానీ, మా ఈవో గారు కానీ, మరి అందరు కూడా కలిసి తలా ఇంత చందాలాగా చేసుకొని ఉత్సవాలు అయితే చేస్తున్నాం తల్లి. ఇది విశేషం ఏంటంటే భక్తులకు తెలియాలని మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. చాలా ఇంతకుముందు 2-3 మీడియాలో కూడా మేము ఇచ్చాము. మీకు కూడా వచ్చారు కాబట్టి మేము మా చెప్పడం మా బాధ్యత కాబట్టి మేము చెప్తున్నాం తల్లి. చాలా విశేషం ఉంది. భక్తులు వచ్చి నమస్కారం చేసుకొని వాళ్ళు స్వయంగా అనుభవిస్తేనే ఇక్కడ ఫలితాలు ఏం తెలుస్తాయి. మేము మీడియా ద్వారా ప్రచారం చేయట్లేదు. కాకపోతే ఏంటంటే మాకు జరిగింది మేము అనుభవాలు చెప్తున్నాం తల్లి. ఇదమ్మా మీ
ముందు కమిటీ మెంబరు బాలమణి గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఆలయం గురించి మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు శివరాత్రి సందర్భంగా ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ముందుగా జేఎల్టీవీ సమక్షంలో ఉన్నాము. వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇక్కడ మేము గత మా తాతల నుంచి ఉంది ఇక్కడ గుడి మాత్రం. నేను ఇప్పుడు ట్రస్ట్ బోర్డు కమిటీ మెంబర్ని. నా పేరు బాలమణి. ఇక్కడ వెలుగుట్ట దేవాలయం అంటే మా మల్లికార్జున స్వామి దేవుడు అంటేనే మాకు ఒక కుల దేవుడు కాబట్టి మేము చిన్నప్పటి నుంచి పూజలు చేస్తాము. ఇక్కడ అనేక భక్తులు కూడా సంవత్సరానికి ఒకసారి మేము అగ్నిగుండాలు కాలవడం కానీ, మేము కళ్యాణాలు జరుపుతూ ఉంటాము. ప్రతి భక్తులు చాలామంది భారీ ఎత్తున వస్తారు కాబట్టి ఇక్కడ అమ్మవారు మన భ్రమరాంబిక అమ్మవారు దేవస్థానం ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, మన నవగ్రహాలు ఉన్నాయి, శివాలయం ఉంది. ప్రతి శుక్రవారం ఘనంగా పూజలు జరుగుతాయి. ఇక్కడ మంగళవారం రోజు కూడా మన హారతి ఉంటుంది. సాయంత్రం పొద్దున్న 5 గంటలకి హారతి ఉంటుంది. ఈ శివరాత్రి సందర్భంగా భారీ ఎత్తున మా ప్రజలకి ఇక్కడ దేవస్థానానికి చాలా భారీ ఎత్తున అవకాశం ఇచ్చింది. ఇక్కడ సంబంధించిన టీవీ ఛానల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.